as i said my name is c rajeshwari i am from nanjal district thank you sir for giving this opportunity to share my feelings and also getting opportunity to go to uh, abroad at this young age we have participated in many uh, programs i have especially spoken about the women empowerment and girls education sir uh, only because of your vision on girls ed education uh, we all know that under nadu nedu scheme uh, revolutionary changes have been happened in the government schools especially in the sanitation facilities uh, and also when i explained about this Svecha program with the students from different countries with whom we have uh, discussed in the columbia university uh, they are also very interested and also inspired from this Svecha program uh, with these initiatives uh, more girls enrollment ratio have been increased in the state and dropout rates have been decreased సో దాట్ గర్ల్స్ కెన్ ఆల్సో హ్యావ్ డ్రీమ్స్ అండ్ డ్రీమ్స్ టు రీచ్ మై నేమ్ ఈస్ అలం రిషితారెడ్డి థ్యాంక్ యూ సార్ ఫర్ గివింగ్ అస్ దిస్ గ్రేట్ ఆపర్చునిటీ చిన్నప్పటి నుంచి నాకు చాలా కోరిక సార్ మిమ్మల్ని కలిసి మాట్లాడాలని ఈ రోజు నెరవేరింది సార్ అది నా ఆనందానికి అద్దలేవు సార్ మీ మీద నమ్మకంతో మంచి చదువునిస్తారనే నమ్మకంతో నేను ఎయిత్ ట్వంటీ ట్వంటీలో గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ అయ్యాను సార్ మంచి చదువునే కాకుండా మా కడుపు నిండా అన్నం పెట్టారు సార్ మాకు కావాల్సిన ఫెసిలిటీస్ అన్ని లైక్ క్వాలిటీ బ్యాగ్ బుక్స్ నోట్బుక్స్ యూనిఫామ్ షూస్ అండ్ ఎనీ ఎవ్రీథింగ్ యూ గేవ్ అస్ మాకు ఏమేమి కావాలో ఒక సొంత మామలా మమ్మల్ని చూసుకున్నందుకు చాలా థ్యాంక్ యూ సార్ ఈ అన్ని ఫెసిలిటీస్ యూస్ చేసుకొని నేను టెన్త్ మున్సిపల్ హై స్కూల్లో ఫైవ్ ఎయిటీ సెవెన్ మార్క్స్ సంపాదించాను సార్ ఈ మమ్మల్ని ఇలా ప్రోత్సహిస్తూ ఆనిమత్యాలు అనే ప్రోగ్రామ్ ద్వారా మమ్మల్ని ప్రోత్సహిస్తూ ఇలా అమెరికా పంపి ఇంటర్నేషనల్ లో మాట్లాడడానికి అవకాశం ఇచ్చారు సార్ మేము ఫ్లైట్ ఎక్కుతామని అమెరికా వెళ్ళి ఒకరోజు ఇలా మాట్లాడతామని నేను ఎప్పుడు అనుకోలేదు సార్ కళలో కూడా సాధ్యం కాని ఇళ్ళలో సాధ్యం చేసి చూపించారు సార్ మీరు అక్కడ వి పార్టిసిపేటెడ్ ఇన్ మెనీ సెషన్స్ అండ్ ప్రోగ్రామ్స్ అండ్ వి ఇంటరాక్టెడ్ విత్ మెనీ అదర్ డెలిగేట్స్ ఎస్పెషలీ వీ హ్యావ్ అ గ్రేట్ conversation between some delegates in u.s department of states we met eric christiansen and many other delegates there and we all talk about the education reforms which are done in our state and we also tell the importance of education and they all clarify our doubts about the education system in u.s e and sir. i learned a lot of new things నా టోటల్ ఐడియాలజీ అంతా మారిపోయింది సార్ అక్కడ చూసిన యూనివర్సిటీస్లో చూసిన తర్వాత నేను అక్కడికి వెళ్ళి చదువుకోవాలి అని కోరిక మొదలైంది సార్ దానికి స్టార్టింగ్ డేస్ ఇక్కడే మంచిగా ఉంది సార్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ దట్ మీరు ఒక రోజు ఒక మాట అన్నారు సార్ వన్ చైల్డ్ వన్ టీచర్ వన్ పెన్ వన్ బుక్ కెన్ చేంజ్ ద వరల్డ్ ఈ లైన్ తిరుగులేదు సార్ మీరు ఈ నమ్మకాన్ని ఉంది మై నేమ్ ఇస్ విశ్వర్ ఐ తిరుపతి డిస్టిక్ సార్ అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ వుడ్ లైక్ టు షేర్ మై ఎక్స్పీరియన్స్ ఇన్ మై స్కూలింగ్ సార్ బికాస్ ఆఫ్ స్కూలింగ్ ఓన్లీ ఇయర్స్ ప్రైవేట్ స్కూల్ ఫిఫ్త్ క్లాస్ వరకు చదివాను సార్ అండ్ బికాస్ ఆఫ్ ఫీ బర్డ్ ఆన్ మై ఫ్యామిలీ ఐ జాయిన్ ఇన్ గవర్నమెంట్ స్కూల్ ఇన్ టూ థౌసండ్ ఎయిటీన్ బట్ నాకు అప్పుడు అంత ఇంట్రెస్ట్ చూపించేవాడిని కాదు సార్ గవర్నమెంట్ స్కూల్లో ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్ అనేది పూర్ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తుందని అక్కడ పూర్ ఎడ్యుకేషన్ ఉంటుందని అలా థింక్ చేసేవాడిని బట్ ఆఫ్టర్ యూ బికేమ్ సిఎం అండ్ ఆఫ్టర్ ద ఇంప్లిమెంటేషన్ ఆఫ్ నాడు నేడు ద చేంజెస్ వేర్ డ్రాస్టికలీ హ్యాపీ అండ్ మా స్కూల్ అనేది ఒక లర్నింగ్ ఎన్విరాన్మెంట్ గా మారింది అసలు ఎన్ని ఆపర్చునిటీస్ సార్ అసలు మాటల్లో చెప్పలేను జగనన్న అన్న గౌరవ ముద్ద విద్యా కానుక ఎస్పెషలీ నాకైతే నాకైతే జగనన్న విద్యా కానుక చాలా ఇష్టం సార్ ఎందుకంటే మీరు క్వాలిటీ బ్యాక్ క్వాలిటీ షూస్ ఇంకా ఎక్సెట్రా ఎక్సెట్రా ఎస్పెషలీ ఆక్స్ఫర్డ్ డిక్షనరీ అని ప్రొవైడ్ చేస్తున్నారు బికాస్ ఆఫ్ ఆక్స్ఫర్డ్ డిక్షనరీ ఆర్ ఏబుల్ టు ఇంప్రూవ్ అవర్ స్కిల్స్ అండ్ ఏబుల్ టు టాక్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ యూ అండ్ మెనీ గ్లోబల్ ప్లాట్ఫామ్స్ లైక్ యునైటెడ్ నేషన్స్ అండ్ వరల్డ్ బ్యాంక్ అండ్ మెనీ గ్లోబల్ ప్లాట్ఫామ్స్ అండ్ ఫస్ట్ డే ఆఫ్ యూఎస్ఏ ట్రిప్ వి వెంటూ యు యునైటెడ్ నేషన్స్ హెడ్క్వార్టర్స్ అండ్ పార్టిసిపేటెడ్ ఇన్ దీజి యాక్షన్ వీకెండ్ టూ థౌసండ్ ట్వంటీ త్రీ అసెంబ్లీ హాల్ ఆఫ్ యునైటెడ్ నేషన్స్ అసలు యునైటెడ్ నేషన్స్ అనేది ఎంత పెద్ద ప్లాట్ఫామ్ అందరికీ తెలుసుంటది సార్ దాన్ని చూడడం కూడా మాకు నిజంగా నేనైతే సోషల్ టెక్స్ట్ బుక్ లోనే చూసాను సార్ దాన్ని మీరు నా కలర్ లో చూపించారు సార్ చాలా గ్రేట్ సార్ మీరు ఇట్ వాజ్ ఎ ప్రౌడ్ మూమెంట్ ఫర్ ఆల్ అఫర్స్ దట్ వీఆర్ ఆల్ ఎంటర్ జనరల్ అసెంబ్లీ హాల్ ఆఫ్ యునైటెడ్ నేషన్స్ Uh, maybe some higher officials may not get a chance to enter, but we had that golden opportunity because of only you, sir. i'll always be thankful to you. and we went to uh, world bank headquarters also, and we explained about uh, how the educational system is uh, going in andhra pradesh and how andhra pradesh is achieving sustainable development goals, especially quality education and Yala Mark support chestundi yela opportunities uh, provide chestundi ma government and ex explain jaysandhi. my name is Manashwini, i am studying ninth grade thank you very much sir for making us to participate in these amazing delegations at first we participated at eco ambassador program which was held at the columbia university in new york we, were, we made a discussion along with the group members who came from different countries we shared our ideas and thoughts అబౌట్ in ఇన్ స్కూల్స్ development డెవలప్మెంట్ గోల్స్ schools స్కూల్స్ అండ్ క్లైమేట్ and అండ్ so on ఇంకా నేను మన రాష్ట్రంలో మన ప్రభుత్వం అమలు చేస్తున్న విద్యా విధానాల గురించి కూడా వాళ్ళకి వివరించాను సార్ డిజిటల్ ఎడ్యుకేషన్ ఇంకా బైజూ స్టాబ్స్ కంటెంట్ ఇంగ్లీష్ మీడియం సిబిఎస్ఈ సిలబస్ మీరు అందజేస్తున్న జగన్న విద్యా కానుక కిట్ల గురించి ఇలా చాలా వాటిని నేను నాకు రిప్రజెంట్ చేశాను సార్ వాళ్ళు ఎంతో ఆసక్తికరంగా మళ్ళీ వాళ్ళు చాలా ఆశ్చర్యపోయారు సార్ మీ ప్రభుత్వం చదువు కోసం ఎంతగా కష్టపడుతుంది ఎంతగా కృషి చేస్తుంది అంటే మీ ప్రభుత్వం చాలా గ్రేట్ మేము కూడా మీ ఆనరబుల్ సీఎం సార్కి ధన్యవాదాలు చెప్పి మనం చెప్పండి అని చెప్పారు సార్ अंत उंटार प्रपंच पड़े मरी मुझे प्रपंच पड़े विधायक स्थाई सर थैंक यू वेरी मच सर मै ने द गवर्नमेंट आफ आंध्र प्रदेश इंप्लीमेंटेड मोर दीफॉम्स टू इंप्लीमेंट दुकेशन सिस्टम सर दीज रीफॉमसफु बिकाज वी आर्फर्ड इन बिफोर् टू थी सर We don't have hygienic toilet facilities and drinking water facilities, and we sit on the floors. And we don't have good faculty also to teach us. After 2019, the government of Andhra Pradesh provides us uh, hygienic toilet facilities, drinking water facilities, all facilities we provided. Due to these all reasons, uh, we should attend the school without any exception. And uh, my favorite scheme is uh, student entitlement, which is now in our language, uh, jagannanna Vidya Kanuka. Under this reform, so we facilitate, uh, we facilitated all the needs. Uh, and uh, the government of Andhra Pradesh also provides tablets to the eighth standard